చేయి కలుపుదాం, డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దుతాం అంటూ పిలుపునిచ్చారు. వైఎస్ఆర్ కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ పరిధిలోని మదర్ తెరెసా సేవా సమితి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ జూటూరు విజయ్ కుమార్ ఈ రోజు స్థానిక సిఐ రోషన్, ఎస్ఐ విద్యాసాగర్ మరియు పోలీసుల చేతుల మీదుగా డ్రగ్స్ సంబంధించిన పోస్టర్లను విడుదల చేయించి అనంతరం ఆటోలకు పోస్టర్లను అంటిస్తూ ప్రజలకు డ్రగ్స్ పై అవగాహన కలిగించారు.
అది
సార్, ఒక నిమిషం చూడండి సార్.
Sir sir.
అందరికీ నమస్కారం. కమలాపురం పోలీసు వారు మరియు మదర్ తెరిసా సేవా సమితి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిర్మూలన కార్యక్రమం నిర్వహించడం జరిగినది. ఈ కార్యక్రమానికి స్థానిక ఎస్ఐ విద్యాసాగర్ గారు విచ్చేసి పాంప్లెట్లను రిలీజ్ చేసి క్రాస్ రోడ్ నందు పాంప్లెట్లు అంతి అతికించడం జరిగినది. అలాగే యువత చెడు మార్గంలో నడవకుండా మంచి మార్గంలో నడుస్తూ పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగాలని పిలుపునిస్తున్నాము. అలాగే మాదక ద్రవ్యాలు మరియు అసాంఘిక కార్యక్రమాలు ఎక్కడైనా చోటు చేసుకుంటే మన స్థానిక ఎస్ఐ గారికి కానీ మరియు సిఐ గారికి కానీ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. మరొకసారి అంతర్జాతీయ డ్రగ్స్ డే సందర్భంగా చేయి చేయి కలుపుదాం, మాదక ద్రవ్యాలను నిర్మూలిద్దాం.